Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఆయాది గణనం లెక్కలు నేర్చుకొని ఒక ఇంటి స్పేస్ని క్రియేట్ చేసే విధానం మనం ఏదైతే ఫౌండేషన్ కోర్స్ మొదలుపెట్టామో 3 రోజులు ఆఫ్లైన్గా చేసే కార్యక్రమానికి రేపు ఎల్లుండు అంటే ఈ క్రిస్మస్ రోజుల్లో సెలవులు ఉండి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మనం ఈ షెడ్యూల్లో ఒక స్పెషల్ బ్యాచ్ లాగా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఇందులో కేవలము 2 రోజులు మీరు విజిట్ అయినా కాన్సెప్ట్స్ అన్నీ నేర్చుకుంటారు. మూడో రోజు చెప్పే కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమాన్ని మీరు ఆన్లైన్లో బ్యాచ్ మిత్రులతో కలిసి నేర్చుకుంటారు మిత్రులారా.